ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. మానవ జీవితంలో ధనానికి ఉన్న ప్రాధాన్యత మరి దేనికి లేదు కదండి. ధనమూలం ఇదం జగత్ అన్నారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ధనాన్ని మాత్రం ఎప్పుడూ కూడా మీరు నెత్తిన పెట్టుకోవద్దు. మీరు నెత్తిన గనక సరదాగా రూపాయి బిళ్ళనైనా సరే పెట్టుకున్నారా, మీకు daridram ఆవహించి తీరుతుంది. తస్మాత్ జాగ్రత్త. మీ నెత్తిన గనక రూపాయి గనక పెడితే అర్ధ రూపాయి కూడా కొనరు బాబు నిన్ను అంటారే, అది సత్యం. ఈ మనిషి యొక్క విలువను చెప్పడానికి ఈ మాట చాలామంది అంటూ ఉంటారు. మాట అయితే పర్వాలేదు, నిజంగా రూపాయి నెత్తిన పెట్టినా కూడాను పెట్టిన వాడికి పెట్టించుకున్న వాడికి లక్ష్మీ కటాక్షం దూరమైపోతుంది, జ్యేష్ఠాదేవి ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఒకప్పుడు రాక్షసులు లక్ష్మీదేవిని బలవంతంగా పల్లకీలో ఎక్కించుకొని నెత్తిన మోస్తూ తమ లోకానికి తీసుకోపోవాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. వారి దుశ్చర్యకు ఆగ్రహించినటువంటి లక్ష్మీదేవి వారితో లక్ష్మీ కళను నశింపచేయటం జరిగింది. వారు దేవతల చేతిలో ఓడి సమస్త సంపదల్ని కూడాను పోగొట్టుకున్నారు అని చెప్పేసి పురాణ కథ. కాబట్టి ఎప్పుడూ కూడాను డబ్బుల సంచి కానీ డబ్బులు కానీ నెత్తిన పెట్టుకోవద్దు అని శాస్త్రం తెలియచేస్తుంది. తస్మాత్ జాగ్రత్త. సర్వే జనా సుఖినో భవంతు.